నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట. గుంటూరు నుంచి మనకి సిటీ మార్కెట్ అంటే తెలుగులో ఉంటుంది అనమాట సిటీ మార్కెట్ అని. ఆ వైపు రండి, సెకండ్ బ్లాక్లో ఉంటుంది అనమాట గణేష్ శారీస్ అని మనకి వచ్చేసి. ఎందుకంటే మన షాప్కి వచ్చి చాలా మంది మన షాప్ పేరు చెప్పి వేరే వస్తుంటే వేరే వాళ్ళు మందే మందే అని చెప్పి తీసుకెళ్ళి అమ్ముతున్నారంటండి. సో దానివల్ల ఎప్పుడు చెప్పను కూడా ఫుల్ అడ్రస్ అయితే చెప్పగలుగుతున్నాను, చెప్పాల్సి వచ్చింది. సిటీ మార్కెట్ షాప్ నెంబర్ 130 తెలుగులో ఉంటుంది. తెలుగులో సెకండ్ బ్లాక్ వైపు రండి అనమాట. ఎక్కడ ఆగమాకండి, మన షాప్ దగ్గరికి వచ్చేసేటప్పుడు డైరెక్ట్గా వచ్చేసి మన షాప్ దగ్గరికి వచ్చేసేయండి అనమాట. మన షాప్కి బోర్డు ఉండదు, కాకపోతే బయట రాసే ఉంటుంది అనమాట గణేష్ శారీస్ అని. ఓకే, ఐటెంలోకి వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. కాటన్లో కూడా మనకి డిఫరెంట్గా అనేది తీసుకురావడం జరిగిందనమాట. లేటెస్ట్గా కొత్త డిజైన్స్ అనమాట, మనకి ఇక్కత్ డిజైన్స్ అనేది తీసుకొచ్చామన్నమాట ఈ రోజు. సూపర్గా మార్కెట్లో పోల్చుకోండి, లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా చాలా మంది చూడండి. ఈ టైప్ ఆఫ్ ఐటమ్ ఎంత రేట్లో పెట్టారు, మనం ఎంత రేట్లో పెట్టాం, మన క్వాలిటీ ఏంటి, వాళ్ళ క్వాలిటీ ఏంటి కూడా చూసుకోండి అనమాట. మనం ఏంటంటే లాభం ఎక్కువ తీసుకోమండి, 100% ఏంటంటే జెన్యూన్ రేట్ ఉంటుంది మన దగ్గర, జెన్యూన్ క్వాలిటీ ఉంటుంది. హోల్సేల్ అంటే హోల్సేల్ రేటే తీసుకుంటాం అనమాట, రీటైల్ రేట్ అయితే చెప్పమన్నమాట. మనకు హోల్సేల్గా ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఆఫర్ రేట్లో ఇది ఓన్లీ 399 పడుతుంది అనమాట.
399.
ఓన్లీ 399, 100% దీంట్లో no doubt about that.
Okay. So compulsory first quality A KG.
100% branded అంటే బ్రాండెడ్ 399 పడుతుంది అనమాట మనకు వచ్చేసి. ఇది మార్కెట్లో 425 ఇదే బ్రాండ్తో అమ్ముతున్నారు అనమాట. కాకపోతే మనం ఓన్లీ కావాలని చెప్పి ఓన్లీ 399కే పెట్టేసాం. కాస్ట్ టు Cost ఒక లెక్క చెప్పాలంటే మనం తెచ్చిన రేటుకి 5 రూపీస్ వేసుకుని ఇచ్చేసాం అనమాట.
Okay.
దీంట్లో వచ్చేసి క్వాలిటీ పరంగా చూసుకున్నాక బాగుంటుంది, బ్లౌజ్ బాగుంటుంది, చీర బాగుంటుంది, విత్ బ్లౌజు ఏదైనా సరే విత్ బ్లౌజు విత్ జరీ ఐటమ్ అనమాట.
And మనకు ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది. సో మనకు అన్నీ కూడా జెర్రీ ఐటమ్, ఇదంతా కూడా lines zari item checks.
టోటల్గా Kalamkari ikat designs అంటారు కదా, టోటల్గా ఇదిగోండి బ్లౌజ్ పల్లో పాటు కూడా చూసుకోండి ఎంత బాగుందో మనకి.
Okay
పల్లో పాటు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, దానికి తగ్గట్టే కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచింగ్ ఇస్తాడు అనమాట టోటల్గా మనకి.
okay, blouse కూడా వస్తుంది.
కానీ లేటెస్ట్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి దీంట్లో, అసలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఈ ఐటమ్ మనం కూడా ఛానల్లో పెట్టలేదు. మనకి ఐటమ్ మంచి రేట్లో దొరికింది, మనం కూడా కస్టమర్ కూడా అదే మంచి రేట్లో మనం అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ వీడియో అసలు మిస్ అవ్వద్దండి, మంచి రేట్లు మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. Only 399 offer rate, only 399.
399.
దీంట్లో వచ్చేసి డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
సో మనకి ఇందులో ఎన్ని డిజైన్స్ వస్తాయి, ఎన్ని కలర్స్ వస్తాయి?
దీంట్లో వచ్చేసి మనకి 4-5 డిజైన్స్ ఉన్నాయి టోటల్గా.
ఓకే.
4-4 కలర్ చార్ట్ ఉంటుంది అనమాట. మనకేంటంటే మీకు నిదానంగా వీడియో కాల్ చేసి చూపిస్తాను, మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా డిజైన్ వైజ్గా కలర్ వైజ్గా అన్ని మిక్స్ అయ్యి ఉన్నాయి, కాకపోతే అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఈ కలర్
సో మెయిన్ రీజన్ ఏంటంటే అండి, ఒకటే ఒకటి, మనం వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్. ఇప్పుడు కాటన్ శారీస్లో 100% ప్యూర్ కాటన్, 120 కౌంట్ కాటన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనం వచ్చేసరికి ఈరోజు కేవలం కేవలం కాస్ట్ టు కాస్ట్ అనమాట. అంటే ఇప్పుడు కాటన్ సీజన్లో చాలామంది ఏంటంటే లాస్ట్లో పెడతారు ఇలాంటి రేట్లు, క్లియరెన్స్ సేల్ అని అయ్యని ఆఫర్స్ అని అయ్యని.
మనం ఏంటంటే డిఫరెంట్గా ఫస్టే పెట్టేసాం, అందరికన్నా ఫస్ట్.
బట్ మనం ముందే సో మనం కాస్ట్ టు కాస్ట్ అనేది ఇప్పుడు పెట్టాం మనం. ఎందుకంటే మనం తెచ్చిన ఐటమ్ హోల్సేల్గా రావాలి, కస్టమర్స్ మెయిన్ కస్టమర్స్ అనేది ఎలా మన దగ్గరికి వస్తే వాళ్ళ కస్టమర్స్కి ఒక రూపాయి ఎలా మిగులుతుంది అన్నది చూపించడం కోసం ఛాలెంజ్ ప్రైజెస్ అనమాట ఇవన్నీ కూడా. బయట మార్జిన్లో మీరు చెకింగ్ చేయండి. మీరు ఇప్పుడు నేను చూపించాను, నేను చెప్పాను అని చెప్పి మీరు కొనమని అయితే నేను చెప్పను అనమాట.
కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేయండి, గుడ్డ పట్టుకోండి, క్వాలిటీ చూసుకోండి. సేమ్ ఇదే ప్రైస్ బయట ఎక్కడ ఉన్నాయి, మన మార్కెట్లో ఎలా ఉంది, మన ప్రైజెస్ ఎలా ఉన్నాయి, బయట ప్రైజెస్ ఎలా ఉన్నాయి చెక్ చేయండి. 100 to 100% అయితే గ్యారంటీ అయితే అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. మనం వచ్చేసరికి చాలా వీడియోస్ మన దగ్గర వచ్చే ప్రీమియర్స్ వీడియోస్లో ఏదైనా కూడా కంపల్సరీ చాలా మంచి కలెక్షన్ కానివ్వండి, ఐటమ్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, ఏదో డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. సో వీటిల్లో మనకి ఈరోజు
ఈ డిజైన్ చూడండి, ఇది కొత్త డిజైన్, ఇంకా ఇంకా బాగుంది డిజైన్ కూడా.
సో మనం ఒక శారీ కూడా ఇంకొక శారీ చెక్స్లో ఒక్కసారి ఓపెన్ చేద్దాం. ఆ పింక్ శారీ చాలా బాగుంది. అండ్ మనకి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. కొత్త డిజైన్స్ అన్నీ కూడా న్యూ డిజైన్స్.
అన్ని లేటెస్ట్ ప్యాటర్న్స్, మొత్తం టోటల్ గా లేటెస్ట్ ప్యాటర్న్స్ అనమాట టోటల్.
ఓకే,
దీంట్లో బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అసలుకి చెప్పే పనే లేదు.
సో బ్లౌజ్కి కూడా డిజైన్ వచ్చింది. సో మనకి బ్లౌజ్ కూడా చెక్స్ వస్తుంది అనమాట. ఓకే,
బ్లౌజ్ కూడా చెక్స్ వస్తుంది. ఇది వచ్చేసి పల్లో పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
సో డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి.
టోటల్ గా శారీ కూడా మనకి 630 ప్లస్ ఉంటుంది అనమాట. కటింగ్ కూడా 630 కటింగ్ పక్కా అయితే ఉంటుంది అనమాట.
630 ప్లస్
మన కాటన్ శారీ కూడా 630 ప్లస్ కటింగ్ అయితే ఉంటుంది అనమాట. 100% కాటన్ కాబట్టి క్వాలిటీ పరంగా చూసుకున్నా కానీ నో అసలు మీరు రాజీ పడాల్సిన అవసరమే లేదనమాట. హెవీగా ఉంటుంది క్వాలిటీ పరంగా చూసుకున్నా కానీ. ఇది వచ్చేసి మనకి ఇక్కత్ కాటన్ టైప్ లో వస్తుంది అనమాట. ఈ type ikat patterns type లో వస్తుంది అనమాట.
ikat cotton
దీంట్లోనే మనకి వేరే ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి.
కేవలం 399.
Only 399 offer rate. మళ్ళీ ఆఫర్ రేట్ అంటే ఆఫర్ రేట్.
సో మన దగ్గర అసలు మామూలుగా అప్పుడు మనం అన్నీ కూడా కాటన్స్ వీడియోస్ తీస్తున్నాం కాబట్టి మన దగ్గర కాటన్స్లో ఎన్ని రకాలు ఉంటాయి మామూలుగా?
మన దగ్గర కాటన్లో దాదాపుగా ఒక 10 డిజైన్స్ 10 ఐటమ్స్ అయితే ఉన్నాయి. 10 డిజైన్స్ మనకు వచ్చేసి 219 209 దగ్గర నుంచి స్టార్ట్. 209లో ఉంది, 220లో ఉంది, మనకి 300లో ఉంది. పల్లవి కాటన్ 275 ఇప్పుడు ప్రెజెంట్ అయిపోయింది, అది కూడా వచ్చేస్తుంది, రీస్టాక్ అయిపోద్ది అనమాట. 300లో మంచి ఐటమ్స్ ఉన్నాయి. 319లో ఐటమ్స్ పెట్టాము మనం ఆల్రెడీ. 350లో ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే, మొన్న మనం ఇచ్చిన వీడియో ఎలా ఉంది సస్పెన్స్ అంటే రెస్పాండ్?
400 సూపర్ అసలు చెప్పే మనది ఏదైనా సరే సూపరే.
Okay
video పెట్టాము అంటే దానికి న్యాయం జరుగుతుంది, ఎందుకంటే మనకు అలాంటి కస్టమర్ బేస్ ఉంది కాబట్టి. సో మిమ్మల్ని నమ్ముకునే మేము వీడియోలు పెడుతున్నాం కాబట్టి 100% అంతా బాగానే ఉంటుంది. రంజాన్ సేల్ కూడా బాగానే ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా మనకి స్టార్ట్ అయిపోతుంది. మనకి మెయిన్ ఏంటంటే summer season, only cotton season అనమాట. అది ఒక లెక్క చెప్పాలంటే దాంట్లోనే పెళ్ళిళ్ళు కూడా వచ్చేసినాయి కాబట్టి మనకు పెళ్ళిళ్ళు స్టాక్ కూడా వచ్చేసింది అనమాట. లేటెస్ట్ క్యాటలాగ్స్ వచ్చినాయి, ఫ్యాన్సీస్ వచ్చాం. మనం చెప్పినట్టుగానే సెకండ్ ఐటమ్ అండి.
okay,
సెకండ్ ఐటమ్ అయితే అదిరిపోయింది. ఐటమ్ కూడా మనకి ప్యూర్ బాతిక్ ప్రింట్స్ లో వచ్చింది అనమాట.
batik prints. Okay,
batik print అంటే ఐడియా ఉండే ఉండాలి లెక్క, ఎందుకంటే బ్రాండ్కే బ్రాండ్ బాతిక్ ప్రింట్ కాటన్ లో కూడా హెవీ, బాగా హెవీ వస్తుంది.
సో మనకి ఇది కాటనేనా? ఇంత హ్యాండ్లూమ్ టైప్లో ఉంది మనకైతే.
హ్యాండ్లూమ్ కాటన్ టైప్ అంటారు అనమాట బాతిక్ ప్రింట్ అంటే మనకి.
ఓకే,
టోటల్ గా అన్ని మనకు దగ్గర చెప్పాను బ్రాండ్లు అయితే వచ్చేస్తాయి అనమాట టోటల్ గా. ఇది వచ్చేసి మనకి పల్లో బ్లౌజ్ కూడా చూసుకోండి ఎంత బాగా ఇచ్చాడు.
పళ్ళు. ఓకే,
బ్లౌజ్ కూడా పన్నా కూడా చీర మ్యాచింగ్, చీర పన్నా ఇచ్చాడు చూసుకోండి. 630 పక్కా కొలతండి. బ్లౌజ్ కానీ క్వాలిటీ కానీ నాకు ఏది తగ్గేది లేదనమాట ఒక లెక్క చెప్పాలంటే.
ఈ బాతిక్ హ్యాండ్ ప్రింట్ డిజైన్స్ లో మంచి మంచి డిజైన్స్ అయితే మన ముందుకు వచ్చేసినాయి. మంచి మంచి డిజైన్స్, కలర్ చార్ట్ కానీ డిజైన్స్ చార్ట్ కానీ అన్ని చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. దీంట్లో దాదాపుగా ఒక 10 డిజైన్స్, 10 డిజైన్స్, రెండు రెండు కలర్ చార్టే ఉంటుంది అనమాట.
10 డిజైన్స్. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, బయట షాపుల్లో ఎక్కడ కూడా చూసుకొని మోసపోవద్దు. కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ ప్రైజెస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, క్లారిటీగా చూసుకోండి. ఎందుకంటే మీకు బయట మార్కెట్లో ఈ ప్రైస్, ఈ క్వాలిటీ, ఈ రేట్లో ఉంది అంటే మటుకు మీరు తీసుకోవచ్చు. బట్ ఒక 20 రూపీస్ వేరియేషన్ ఉన్నా కూడా, 100% చెప్తున్నాను, 20 రూపీస్ వేరియేషన్ ఉన్నా కూడా 10 చీరలకి 200 రూపాయల వేరియేషన్ అనేది వస్తుంది. అది వచ్చేసరికి మీకు ఆర్టీసీ కొరియర్ కానివ్వండి, దేనికైనా సరే మీకు యూజ్ అవుతుంది అనమాట. కలెక్షన్ మొత్తం కూడా క్లారిటీగా చూసుకోండి, ఎవరు మోసపోవద్దు బయట షాపుల్లో కొనుక్కొని. అండ్ మీకు డిజైన్స్ కానివ్వండి, ఏదైనా కానీ న్యూ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా.
అన్ని డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి. డిజైన్స్ కూడా అన్ని సన్న సన్నగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
డిజైన్స్ కూడా టోటల్ గా మ్యాచింగ్స్ బాగుంటాయి దీంట్లో. టోటల్ ఏంటంటే మ్యాచింగ్స్ చాలా ఉన్నాయి దీంట్లో. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి ప్యాటర్న్స్ చూసుకున్నా కానీ మ్యాచింగ్స్ చూసుకున్నా కానీ
సో మనకు వచ్చేసరికి కాటన్లో బుక్ ఫోల్డ్ అనేది చాలా ఫ్యాన్ బేస్ అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ డిజైన్స్.
చాలా తక్కువ వస్తుంది. ఈ డిజైన్స్ ఏంటంటే చాలా తక్కువ వస్తాయి అన్నమాట మార్కెట్లోకి.
అవునవును.
ఎందుకంటే బ్రాండ్ ఎప్పుడైనా బ్రాండే కాబట్టి మనకి ఏంటంటే ఇవి చాలా తక్కువ వస్తాయి డిజైన్స్ కాబట్టి చాలా మ్యాచింగ్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి ఒకసారి ఎంత బాగుందో.
సో మనకి ఇక్కడ కంపెనీ వాడే డైరెక్ట్గా రాయటం అనేది జరిగారు అనమాట.
ప్యూర్ కాటన్ ఇదేంటంటే హోల్సేలర్స్ కన్నా ఏంటంటే రీటైలర్స్కి బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే బ్రాండ్స్లో తక్కువ తక్కువలో కావాలని చూస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇలాంటి వీడియో చూసినప్పుడు ఏంటంటే ఇంట్లో కాబట్టి. ఇంకోటి ఏంటంటే నేను చూపించిన ప్రతి వీడియోలో హోల్సేల్ రేటు వేరుగా ఉంటుందండి, రీటైల్ రేట్ వేరుగా ఉంటుంది. హోల్సేల్ రేట్ మీద రీటైల్ రేట్ వచ్చేసి ఒక 50 రూపాయలు అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సెట్ వైజ్గా తీసుకోరు, ఎక్కువ ఐటమ్ తీసుకోరు కాబట్టి వాళ్ళకి నచ్చిన ఐటమ్ నచ్చిన శారీ ఇవ్వాలి కాబట్టి ఇది వచ్చేసి మనకి only 449 wholesale price.
449.
Only 449, 499 బయట ఎక్కడైనా సరే 499.
ఇదే మామూలుగా. ఓకే
మన దగ్గర ఓన్లీ హోల్సేలర్స్కి మాత్రం 449, 100% గ్యారంటీతో చెప్తున్నా.
సార్, హోల్సేల్గా బయట షాపులో ఎంత అమ్ముతారు మామూలుగా?
499 100% పక్కా, దాంట్లో నో డౌట్. ఎక్కడైనా చూసుకోండి, మనకి బాతిక్ ప్రింట్స్ ఈ హ్యాండ్లూమ్ టైప్ కావాలంటే 499 పైన అమ్మాలన్నమాట. అంతకన్నా మించి అమ్మలేరు, అమ్మరు కూడా. మనం బల్క్లో తీసుకొస్తాం కాబట్టి ఏ ఐటమ్ అయినా సరే ఓన్లీ 449, రీటైల్ రేట్ 499, 499 తప్పదు.
449 retail rate 499. Minimum ఒక 2-3 శారీస్ తీసుకునే వాళ్ళకా, లేదంటే 1 శారీ తీసుకునే?
మినిమం 5 శారీస్ తీసుకుంటే 449, 5 శారీస్ కన్నా బిలో తీసుకుంటే మాత్రం 499, 499.
ఓకే. ఓకే. సో మనకు చూసుకుంటే ఇక్కడే చూసుకోండి, కంపెనీ డైరెక్ట్గా రాయడం అనేది జరుగుతుంది, ప్యూర్ బాతిక్ విత్ బ్లౌజ్ అనేది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి AKG 100% cotton అనేది రాసి ఉందన్నమాట. సో మనకి ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి, మనం మోసం చేసేది ఏముండదు. మీరు చుట్టుపక్కల ఉన్న అయితే షాప్ విజిట్ చేయండి, మంచి collection, number of collections, number of designs అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం వీడియోలో మహా అయితే 1-2 కలెక్షన్స్ మాత్రమే చూపిస్తాము. మీకు ఇలాంటి డిజైన్స్లో మీకు ఇంకా వేరే వేరే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి అంటే మటుకు మీరు చుట్టుపక్కల ఉన్న అయితే షాప్ విజిట్ చేయండి. లేదు అలా కాదు, మేము వేరే హైదరాబాద్ నుంచి కానివ్వండి, ఒంగోలు నుంచి, వైజాగ్ నుంచి, తెనాలి నుంచి ఇలా వస్తున్నారు అంటే మటుకు మీరు ఒకరోజు ముందైతే కాల్ చేసి రండి. ఎందుకు అంటే ఐటమ్ ఉందా లేదా, లేదంటే ఆ ఐటమ్ కాకుండా వేరే వాళ్ళు వేరే కలెక్షన్ ఏమన్నా ఉంటే తెప్పించడం కానివ్వండి, లేదంటే గోడంలో బేలు ఉన్నా కూడా, ట్రాన్స్పోర్ట్లో బేలు ఉన్నా కూడా తెప్పించడం అయితే జరుగుతుందన్నమాట. సో కస్టమర్ ఎవరు డిసప్పాయింట్ అవి వెళ్ళకూడదు అన్న కాన్సెప్ట్తో చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా వేరే ఊరి నుంచి వచ్చినప్పుడు మీరు తొందరగా వచ్చేసి అయ్యో అయిపోయిందా కలెక్షను, ఇంకా అది లేదా దొరకదా అని చెప్పి డిసప్పాయింట్ అయితే అవి వెళ్తున్నారు కాబట్టి చెప్తున్నాను అనమాట క్లారిటీగా. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Varieties, models, number of collections అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి అనమాట.
ఓన్లీ 499లో ఏంటంటే ఇంత మంచి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ కూడా రాదు. ఇది కూడా నా దగ్గర ఏంటంటే ఎక్కువ శారీస్ కూడా లేవు, ఓన్లీ ఒక 80 చీరలు ఉన్నాయి అంతే.
ఓకే,
చిన్న పార్సిల్ ఒకటే వచ్చింది.
సో అందుకని దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఏమన్నా ఐటమ్ మనకి తొందరగా తేయడం కానీ ఏమన్నా తెప్పించడం కానీ ఏమన్నా ఉంటుంది.
మీరు కాల్ చేసి రండి, అంటే దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ చేయమని చెప్పాను కదా. మాక్సిమం రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎండకి మంచి క్వాలిటీలే ఇస్తున్నాం కాబట్టి రావాల్సిన అవసరం లేదు. లేదు రావాలి వచ్చి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు అయితే వన్ డే ముందు అయితే వచ్చే ముందు కాల్ చేసి మీకు పర్టికులర్గా ఏ ఐటమ్ కావాలి, లేదు నాకు అన్ని ఐటమ్స్ కావాలంటే సూపర్ వచ్చేసేయండి.
ఒకవేళ కస్టమర్కి ఏమన్నా డౌట్ ఉండి చిన్న
ఎందుకంటే రెగ్యులర్గా మనకు బెయిల్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి కంటిన్యూస్గా ఏ రోజుకి ఆ రోజు డిజైన్స్ మారుతూనే ఉంటాయి కాబట్టి అట్లా ప్యాకింగ్స్ వెళ్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, ఆ డౌట్ లేదనమాట.
ఓకే.
సో మీరు ఒక రోజు ముందు చెప్పినా పర్లేదు, అప్పటికప్పుడు వచ్చినా పర్లేదు, అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్గానే ఉంటాయి మన దగ్గర. రీస్టాకే ఉంటుంది అనమాట, ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటుంది. గోడం కూడా పైన కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు బెయిల్ తెచ్చుకొని ఇచ్చేసేయడం జరుగుతుంది అనమాట. సో ఇంకోటి ఏంటంటే టైం పాస్కి అయితే కాల్ చేయకండి దయచేసి. ఐటమ్ తీపిచ్చేసి మొత్తం పెట్టించేసి మేము రేపు కాల్ చేస్తాం, ఎల్లుండి కాల్ చేస్తాం, మేము ఎల్లుండి వస్తాం అనే మాటలు అయితే దయచేసి వద్దు. మీకు అవసరం ఉంటే కాల్ చేయండి, లేకపోతే వదిలేసేయండి. ఎందుకంటే ఈ టైంలో ఇంకొకళ్ళకి అమ్ముకోగలం మేము. ఇప్పుడు అర్జెంటుగా అవసరమైన వాళ్ళు ఉంటారు పాపం. ఇందాక ఇప్పుడు ప్యాక్ చేసేవాళ్ళు ఒక పొద్దున్న చేస్తే సాయంత్రానికి ప్యాక్ అవుతుంది. అది ఒక రోజు ఆపాము వాళ్ళది పార్సిల్ అనేది. ఎందుకంటే ఈ లోపు ఒక ముగ్గురు నలుగురు తీసి పక్కన పెట్టేసుకున్నారు, స్టాక్ పక్కన పెట్టేసుకుని సాయంత్రానికి ఫోన్పే పని చేయట్లేదు అవి చెప్తున్నారు. సో దయచేసి టైం వేస్ట్ పనులు మాత్రం చేయొద్దు. మీకు ఐటమ్ వాంటింగ్ ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే వదిలేసిండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మేము ఆ గ్యాప్లో ఇంకొకళ్ళని పట్టించుకుంటే మాకు ఆ బేరం అయిపోతుంది, మా స్టాక్ ఎట్లా అయిపోద్ది, మాకు ఇబ్బంది లేదు. మీకు నచ్చినా నచ్చపోయినా మా స్టాక్ అయితే అయిపోద్ది. కాకపోతే అంటే టైం వేస్ట్ అందరూ కాదండి, దయచేసి తప్పుగా అనుకోమాకండి. కొంతమంది ఉన్నారండి కావాలని చేసేవాళ్ళు మాత్రం కంటిన్యూస్గా కొంతమంది ఉన్నారండి. దయచేసి వాళ్ళ కోసమే చెప్తున్నాను, అందరినీ ఉద్దేశించి కూడా కాదండి. ఎందుకంటే అందరూ మ్యాక్సిమం మనకే పరిచయస్తులే, అందరికీ మంచిగా ఐటమ్ తీసుకొని మనకి మంచి మంచి రెస్పాన్స్ వచ్చిన వాళ్ళే అనమాట. రిపీటెడ్గా తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాకపోతే కొంతమంది కావాలనే చేస్తూ ఉంటారు, దయచేసి వాళ్ళకి చెప్తున్నానండి. సో ఇంకోటి కొరియర్ కూడా లేట్ అవ్వండి, 1-2 రోజులు లేట్ అయినా వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మీకు డిటిడిసి అనేది కొంచెం ఫెస్టివల్స్ వల్ల ఏంటంటే కొంచెం లేట్ జరుగుతుంది. సో దానివల్ల కూడా డిలే అవుతుంది. సో దాన్ని కూడా కొంచెం 2 రోజులు వెయిట్ చేయండి, వచ్చేస్తాయి అనమాట. కొరియర్స్ కూడా ఎక్కడికి పోవు, మీ డబ్బులకి నాది బాధ్యత, ఓకేనా. ఐటమ్స్ అయితే అసలు మిస్ అవ్వద్దండి. 399లో పెట్టిన ఐటమ్ కూడా మంచి స్పెషల్ ఆఫర్లో వచ్చేసిందిలే. 449లో పెట్టింది కూడా మంచి స్పెషల్ ఆఫర్లో వచ్చింది. రెండింటిలో అసలు ఏది మిస్ అవ్వద్దు. మీకు సేల్కి కావాలా, సేల్కి కావాల్సినప్పుడు కాల్ చేయండి. ఈ రెండు ఐటమ్స్ ఏమున్నాయండి, మాకు ఇంకా ఐటమ్స్ కావాలంటే ఇంకా ఐటమ్స్ ఉన్నాయి మనకు. అద్దకం డిజైన్స్లో కావాలా, హారికా ప్రింట్స్లో కావాలా, మనకు తక్కువలో కావాలా, కలంకారీలో, మలైలో, మాల్మల్లో అన్ని డిజైన్స్ ఉంటాయి టోటల్గా. మనకి ఏంటంటే ఇంకా కలకత్తా ఐటమ్ రాలేదండి. ఆ ఐటమ్ వచ్చిన తర్వాత ఆ ఐటమ్ కూడా ఇంకా పెడతాను, అది ఇంకా సూపర్గా ఉంటుంది. సో అసలు మిస్ అవ్వద్దు. లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని టోటల్గా డిఫరెంట్గా మంచి మంచి ఆఫర్లో ఇచ్చేసాను సమ్మర్లో. ప్రతి ఒక్క డిజైన్ కూడా తీసుకోండి సేల్కి అయితే.